ఈరోజు ఏబీవీపీ విద్యానగర్ శాఖ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడి దాదాపు 7 నెలల కాలం గడుస్తున్నప్పటికీ కేవలం ఓట్లు ఎవరైతుకుంటాయో వాళ్ళకి సంతృప్తి పరిచేటువంటి విధానం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న రైతులకి రుణమాఫీ చేసినటువంటి రేవంత్ సర్కారు రైతు బిడ్డలకి స్కాలర్షిప్ ఎందుకు ఇవ్వదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో కేసీఆర్ని తిట్టిన తిట్లు తిట్టకుండా మేము వచ్చిన తర్వాత విద్యార్థులందరికీ సకాలంలో స్కాలర్షిప్లు ఇస్తాము, మెస్సు బిల్లులు విడుదల చేస్తాము, యూనివర్సిటీలకి పునర్వైభవం తీసుకొస్తున్నటువంటి ఏదైతే revanth reddy congress ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత విద్యార్థుల వైపు కనీసం కన్నెత్తి చూసినటువంటి దాఖలాలు లేవు. అంటే కేవలం ఓట్లున్న వాళ్ళకే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లబ్ధి చేకూరుస్తారని మేము అడుగుతా ఉన్నాం. విద్యార్థులకు ఓట్లు లేవనే ఒకే ఒక కారణంతో ఈరోజు మాకు స్కాలర్షిప్లు ఆపుతున్న వారు revanth reddy అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు నీ రోజు కావచ్చు, రేపు మా అందరికీ ఓట్లు వచ్చిన తర్వాత నిన్ను తుంగలో దొక్కకుంటే ఏబీవీపీ కార్యకర్తలు మేము కాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, చిన్న నిరసన తెలియజేసుకుంటే ఇంతమంది పోలీసులు రావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో రాచరిక పాలన, దొరల పాలన, గడీల పాలన అని చెప్పినటువంటి revanth reddy congress ప్రభుత్వం వస్తే ప్రజా పాలన ఉంటుంది, ఎవరైనా నిరసన తెలియజేసని చెప్పినటువంటి revanth reddy విద్యార్థులుగా మేము మా ఆక్రోశము, మా ఆవేదన వర్షం పడుతున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మా స్కాలర్షిప్లు మాకు కావాలని చెప్పేసి నిరసన తెలియజేయడానికి వస్తే ఇంతమంది పోలీసులను పెట్టి మమ్మల్ని లాపుతావా? మేమేం అడిగినామయ్యా? కోకాపేటలో ఎకరం భూమి అడిగినామా? లేకపోతే నీ ప్రజాభవన్లో మాకు వాటా అడిగినామా? మాకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అడిగినాం. దానికి నువ్వు ఒప్పుకోకుండా విద్యార్థుల సమస్యలను గాలికి వదిలేసి నెలకు 2-3 సార్లు ఢిల్లీకి పోయే శ్రద్ధ విద్యార్థుల మీద లేనటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డికి. నెలలో 2-3 సార్లు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని ఢిల్లీకి పోవడం చిత్తశుద్ధి తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణను తీసుకొచ్చినటువంటి విద్యార్థుల పైన లేదు. ఉస్మానియా విశ్వవిద్యాలయం ఉద్యమానికి కేంద్ర బిందున్నటువంటి విశ్వవిద్యాలయము ఈరోజు అరిగోసలు పడుతుంది. కేసీఆర్ గవర్నమెంట్లో విమర్శించాడు కదా revanth reddy, మేము వచ్చిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలు అన్నింటి కూడా పునర్వైభవం తీసుకొస్తాము, పునర్జీవం వస్తామని చెప్పిన revanth reddy మీరు వచ్చిన తర్వాత ఇంకా అధ్వాన స్థితికి ఈరోజు యూనివర్సిటీలు చేరినాయి. బోధనేతర సిబ్బంది లేక హాస్టళ్లలో పెచ్చులు ఊడిపడి ఈరోజు విద్యార్థుల యొక్క తలలు పగులుతున్నా కూడా కనీసం పట్టించుకున్నటువంటి నాదుడు కరువైంది రాష్ట్రంలో. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖబర్దార్ revanth reddy, మాకు ఓట్లు లేవని చెప్పి ఒకే ఒక కారణంతో మమ్మల్ని విస్మరిస్తా ఉన్నావు. రేపు మాకు ఓట్లు వచ్చిన తర్వాత congress పార్టీని, రేవంత్ రెడ్డిని, భట్టి విక్రమార్కని తెలంగాణ రాష్ట్ర పొలిమేరల వరకు తరిమేటువంటి బాధ్యత మేమందరం తీసుకుంటా ఉన్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మాకు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు కానీ, యూనివర్సిటీలు కానీ, మెస్ బిల్లులు కానీ సకాలంలో రావాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని హాస్టళ్లలో మౌలిక వసతులు కల్పించాలి. లేని పక్షంలో నీ అసెంబ్లీ ముట్టడిస్తాం, నీ ప్రజాభవన్ని ముట్టడిస్తాం, ఏదైతే నీ క్యాంప్ ఆఫీస్ని ముట్టడిస్తాం. నిన్ను కూడా సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి కొడంగల్ ఫామ్ హౌస్ పంపే బాధ్యత మేము అందరం తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఖబర్దార్ revanth reddy.